People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
జాతీయ గీతాన్ని అవమానించిన బీహార్ సీఎం నితీష్ కుమార్. ప్రధాని విదేశీ పర్యటనల ఖర్చు రెండేళ్లలో 258 కోట్ల రూపాయలు. ఏపీ మంత్రి ఫరూక్ ఇంట తీవ్ర విషాదం. గాజాపై మళ్లీ విరుచుకుపడుతున్న యుద్ధ ఉన్మాది ఇజ్రాయెల్. బీహార్ సీఎం నితీష్ కుమార్ వివాదంలో చిక్కుకున్నారు. సీఎం నితీష్ కుమార్ జాతీయ గీతాన్ని అవమానించిన వీడియో నెట్టింట్లో వైరల్ అవుతోంది. గురువారం పాట్నాలో జరిగిన ఓ స్పోర్ట్స్ ఈవెంట్లో బీహార్ సీఎం నితీష్ కుమార్ పాల్గొన్నారు. అయితే సభలో జాతీయ గీతం వస్తున్నప్పుడు అంతా లేచి సైలెంట్గా నిలబడగా నితీష్ కుమార్ మాత్రం నవ్వులు చిందేస్తూ పక్కనే ఉన్న చీఫ్ సెక్రటరీతో మాట్లాడటానికి ప్రయత్నించారు. ఓ దశలో చీఫ్ సెక్రటరీ ఆయనని వారించే ప్రయత్నం చేసినప్పటికీ నితీష్ అలాగే చేస్తూ ఉన్నారు. అంతేకాదు, సభలో ఉన్న వారికి నమస్కారం పెట్టే వారితో కూడా మాట్లాడేందుకు యత్నించారు. కాగా ఈ వ్యవహారంపై విపక్షాలు భగ్గుమన్నాయి. సాక్షాత్తు ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి జాతీయ గీతాన్ని అవమానించినందుకు ఓ బీహారీగా సిగ్గుపడుతున్నాను అని విపక్ష నేత తేజస్వి యాదవ్ అన్నారు. సీఎం హోదాలో ఉండి ఇలా చేయడం ఏమిటని ప్రశ్నించారు. ఆయనకు మానసిక స్థితి సరిగా లేదని, తక్షణమే నితీష్ సీఎం పదవికి రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. మరోవైపు మాజీ ముఖ్యమంత్రి ఆర్జేడీ నేత రబ్రీదేవి నితీష్ కుమార్ చర్యపై మండిపడ్డారు. ఆయనకు మానసిక వైకల్యం ఉంటే ఆయన కొడుకును సీఎంగా చేయాలని, అంతేకాని జాతీయ గీతాన్ని ఇలా అవమానిస్తారా అంటూ నిలదీశారు. నితీష్ కుమార్ మానసిక ఆరోగ్యం గురించి ఆ పార్టీ ఎంపీ మిసా భారతి అనుమానం వ్యక్తం చేశారు. ఆయన రోజు మహిళలను, పిల్లలను అవమానిస్తున్నారని అన్నారు.
ప్రధాని నరేంద్ర మోదీ విదేశీ పర్యటనల ఖర్చును కేంద్ర ప్రభుత్వం తాజాగా వెల్లడించింది. రాజ్యసభలో ప్రతిపక్ష నేత మల్లికార్జున్ ఖర్గే ప్రధాని విదేశీ పర్యటనల ఖర్చును తెలపాలని కోరగా విదేశాంగ శాఖ బదులిచ్చింది. గత 3 సంవత్సరాలుగా ప్రధానమంత్రి విదేశీ పర్యటనల ఏర్పాట్లపై భారత రాయబార కార్యాలయాలు చేసిన మొత్తం ఖర్చును, హోటల్ ఏర్పాట్లు, కమ్యూనిటీ రిసెప్షన్లు, రవాణా, ఇతర ఖర్చుల వివరాలను ఆయన అడిగారు. ఖర్గే అడిగిన ప్రశ్నకు విదేశాంగ శాఖ సహాయ మంత్రి పబిత్ర మార్గరీటా సమాధానం ఇచ్చారు. 2022 మే నుంచి 2024 డిసెంబర్ వరకు ప్రధాని 38 విదేశీ పర్యటనలకు వెళ్లగా 258 కోట్ల రూపాయలు ఖర్చయినట్లు తెలిపారు. అందులో అత్యధికంగా 2023 జూన్లో జరిగిన అమెరికా పర్యటనకు 22 కోట్ల రూపాయలు ఖర్చయినట్లు వెల్లడించారు. అదే 2024 సెప్టెంబర్లో యుఎస్ పర్యటనకు 15.33 కోట్ల రూపాయలు ఖర్చయిందన్నారు. ఇజ్రాయెల్, హమాస్ మధ్య ఉద్రిక్తతల నేపథ్యంలో పశ్చిమాసియా మళ్లీ రణరంగంగా మారింది. ఇటీవల ఇజ్రాయెల్ జరిపిన భీకర దాడులలో 400 మందికి పైగా ప్రాణాలు కోల్పోయిన సంగతి తెలిసిందే. తాజాగా టెల్ అవీవ్ దళాలు మరోసారి గురువారం వైమానిక దాడులతో విరుచుకుపడ్డాయి. ఈ దాడుల్లో దాదాపు 200 మందికి ప్రాణాలు కోల్పోయినట్లు స్థానిక దళాలు తెలిపారు. ఇందులో ఈ ఒక్క మహిళతో సహా అనేక మంది చిన్నారులు ఉన్నట్లు వెల్లడించారు. బందీలందరినీ విడుదల చేయడానికి ఇదే చివరి అవకాశమని ఇజ్రాయెల్ రక్షణ మంత్రి కాట్జ్ గాజాకు హెచ్చరికలు జారీ చేశారు. మరోవైపు నెట్జరిమ్ టెల్ అవీవ్ కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఉల్లంఘించి బందీల ప్రాణాలను ప్రమాదంలో పడేసిందని పేర్కొంది. ఇందుకు తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని హెచ్చరించింది. ఏపీ మంత్రి ఫరూక్ ఇంట తీవ్ర విషాదం నెలకొంది. ఏపీ మంత్రి ఎన్ఎండి ఫరూక్ సతీమణి షహనాజ్ అనారోగ్యంతో మృతి చెందారు. 5-6 నెలలుగా తీవ్ర అనారోగ్యంతో బాధపడుతున్న ఆమె ఇంట్లో వెంటిలేటర్పై చికిత్స పొందుతూ కన్నుమూశారు. మంత్రి ఫరూక్ హుటాహుటిన నంద్యాల నుంచి హైదరాబాద్కు చేరుకున్నారు. ఈ ఘటనపై ముఖ్యమంత్రి చంద్రబాబు సంతాపాన్ని తెలియజేశారు. ఎన్ఎండి ఫరూక్ సతీమణి మృతి పట్ల మంత్రి లోకేష్ సంతాపాన్ని తెలియజేశారు. షహనాజ్ ఆత్మకు శాంతి చేకూర్చాలని అల్లాను ప్రార్థిస్తున్నాను అన్నారు. అలాగే మంత్రివర్గ సహచరులు, ఎమ్మెల్యేలు దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. శనివారం అంత్యక్రియలు నిర్వహిస్తున్నట్లు కుటుంబ సభ్యులు తెలిపారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.